భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలంలో ఉన్నటువంటి సానిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ఊరు చివారులో ఉన్నటువంటి ఈ రోడ్డు వర్షాకాల సీజన్లో వరదలు, అధికంగా వరదలు వచ్చి ఈ యొక్క రోడ్డు అనేది ఇలా కొట్టకపోవడం జరిగింది. అంటే మనకి తార్ రోడ్డే సగం మనకు ఒక ఇలా బారెడు వెడల్పుతోటి మనకి కట్టు కావడం జరిగింది. ఈ కట్టు కావడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి సమస్య, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు తీవ్రమైన ఇబ్బందులకు గురవుతున్నారు. అంటే వచ్చిపోయేటటువంటి ప్రయాణికులు ఇక్కడ ఎప్పుడు ఏ క్షణంలో ఇక్కడ ఇందులో పడతారో అర్థం కావట్లేని పరిస్థితి. ఇక్కడ చూడండి, ఇక్కడ రెండు తూములు కూడా లీకేజ్ అయినాయి, అంటే వెడం వచ్చినాయి. వెడం రావడం వల్ల ఈ కట్ట దిగడం జరిగింది. దిగినటువంటి ఈ కట్టని ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, మండల అధికారులు కావచ్చు, జిల్లా అధికారులు కావచ్చు, ఎవరు కూడా ఇంతవరకు స్పందించలేరు. కొన్ని కొన్ని సందర్భంలో కూడా తెలియజేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇప్పటికి కూడా ఈ వర్షాకాలం సీజన్ అయిపోయి ఒక 4-5 నెలలు కూడా దగ్గరకు వస్తుంది. ఇలాంటి సందర్భంలో కూడా ఈ రోడ్డుని ఇంకా కూడా ఎవరు పట్టించుకోలేని స్థితి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి సాన్పల్లి గ్రామస్తులు ఉన్నారు. ఈ సాన్పల్లి గ్రామస్తులతో మనం ఒకసారి తెలుసుకుందాం. ఈ SBNEWS channel తరఫున ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి ఈ రోడ్డు కట్టింగ్ అయింది కదా, మీ యొక్క గ్రామంలో మీరు ఉన్నారు కాబట్టి, మొదటి నుండి చూస్తున్నారు కాబట్టి, ఇది ఎప్పుడు జరిగింది? ఇదివరకు మీరు ఎవరికైనా అధికారులకు తెలియజేసిందా, లేకపోతే తెలియజేస్తే పట్టించుకోలేరా అనేటటువంటిది ఒకసారి మీ మాటల్లో మేము తెలుసుకోవాలి.
నమస్కారం అండి, నా పేరు వాబన్ చంద్రయ్య దొర, మాది సాయనపల్లి గ్రామం. గత వర్షాకాల సీజన్లో ఈ రోడ్డు పూర్తిగా ధ్వంసమైంది. ఇది ప్రధాన రహదారి, మనుగూరు నుంచి గుండాలకు రెగ్యులర్గా బస్సు తిరుగుతూ ఉంటుంది. అలాగే జనం కూడా రెగ్యులర్గా ఈ చుట్టుపక్కల గుడియాల వాళ్ళు కావచ్చు, పొలం పనులకు పోయేటువంటి వ్యక్తులు కావచ్చు, రెగ్యులర్గా ఈ రోడ్డుని మనం ఉపయోగిస్తూ ఉంటున్నాం. అట్లాంటిది సగం రోడ్డు పూర్తిగా కొట్టకపోయినా కూడా మేము గతంలో ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సెక్రటరీ గారు కూడా మనం ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. సెక్రటరీ గారికి ఇన్ఫార్మ్ చేస్తే R&B వాళ్ళకు మేము చెప్పామండి, వాళ్ళు త్వరగా వచ్చి చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా అది దీని వైపు కన్నెత్తి చూడలే.
సరే, ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఎవరైనా కామన్ గా కింద పడడం కానీ, ఒకవేళ మూమెంట్ జారి కొంచెం త్రుటిలో తప్పించుకున్న వ్యక్తులు ఎవరైనా ఉన్నారా?
అదృష్టం కొద్ది ఏంటనంటే ఈ అటువంటి సంఘటనలు ఏం జరగలేవు. కానీ భవిష్యత్తులో జరగవనేది గ్యారంటీ లేదు కదా. భవిష్యత్తులో తప్పనిసరిగా ఇందులో కనుక జారి పడితే మనిషి తిరిగి రాడు.
కాకపోతే ఇక్కడ ప్రమాద హెచ్చరిక కూడా పెట్టలేరు. మరి ఈ ప్రమాద హెచ్చరిక వాళ్ళు రోడ్డు పోయకపోయినప్పటికీ కూడా అధికారులు తొందరగా స్పందించి ప్రమాద హెచ్చరికను కూడా జారీ చేయకుండా కామన్గా ఏంటంటే ఇక్కడ ప్రమాద హెచ్చరిక ఎవరు జారీ చేశారంటే కామన్గా ఈ ఇంటి వాళ్ళు ఇక్కడ తెలిసే తెలియక వాళ్ళకి స్థలం లేక ఇక్కడ రమ్ము పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ రమ్ము పెట్టుకోవడం జరిగింది. ఈ రమ్ము పెట్టడం ద్వారా కూడా వాళ్ళు తెలిసి తెలియక కూడా ప్రమాద హెచ్చరికను గ్రామస్తులకు తెలియజేశారు. అంటే ఈ రమ్ము ఉండడం వల్ల ప్రతి వెహికల్ కూడా ఇలా వెళ్ళడానికి అవకాశం ఉంది. ఒకవేళ వీళ్ళు కనుక ఈ వాటర్ రమ్ము కనుక ఇక్కడ పెట్టకపోయినట్లయితే ఇప్పటికీ చాలా మంది ఇందులో ఖచ్చితంగా పడేటటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇలా వచ్చి రోడ్డు పంట ఇలా వచ్చినప్పుడు చక్కగా అక్కడికి వెళ్తారు. కాబట్టి ఇక్కడ ఎప్పుడైతే ఇక్కడ రమ్ము పెట్టడం జరిగిందో దానివల్ల తెలిసి తెలియక కూడా ఆ ఇంటి వాళ్ళు చాలా ప్రమాదక హెచ్చరికను ప్రజలకు తెలియజేశారు. అంటే ఇలాంటి వాళ్ళకి వచ్చినటువంటి ఆలోచన కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు ఎవరైనా స్పందించలేకపోయారు. ఈ విషయంపై మరి ఇంకొక గ్రామస్తులు మనకి
ఇది మనుగూరు వెళ్ళే ప్రధాన రహదారి, మనుగూరు టు అటు తాడువాయి మేడారం వెళ్ళే రహదారి. ఇప్పటికీ సంవత్సరం కాబట్టి ఈ రహదారికి ఇట్లా గుంతలు ఏర్పడ్డాయి. కనీసంగా ఇప్పుడు మీ ఇక్కడ స్థానిక అటువంటి వాటి సెక్రటరీ సార్కి చెప్పాము, ఇంతకుముందు ఎమ్మెల్యే గారికి కూడా చెప్పాము కూడా. మేము అసలు దీన్ని పట్టించుకోవడం లేదు. దీన్ని తక్షణమే దీన్ని రిపేర్ చేయాలని మేము కోరుతున్నాము.
ఇంకెవరైనా గ్రామస్తులు? శ్రీను.
నా పేరు శ్రీనివాస్, బొమ్మరి శ్రీనివాస్ అండి. ప్రధాన రహదారి మనుగూరు టు సాయనపల్లి గుండాల మండలం నుంచి వచ్చే రహదారి ఇది. మేడారం నుంచి కూడా మేడారం సందర్భం కూడా జాతర ఉన్న వెహికల్ కూడా పోతున్నాయి. కాబట్టి ఇక్కడ ఏంది ప్రభుత్వం చూసి దాదాపుగా ఇక్కడ స్టాఫ్ ఏం ఏర్పాటు చేయలేదు. గ్రామ పంచాయతీ సెక్రటరీ గారికి ఇన్ఫార్మ్ చేసినాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు చెప్పినామని చెప్పారు. గత సంవత్సరం నుంచి అవుతుంది కాబట్టి కనీసం మేడారం వెళ్ళే భక్తులు కూడా చూసుకుంటారు, జాగ్రత్త పోయారు. అదృష్టం మేరకు సమ్మక్క దేవాలు పోయిరా లేకపోతే పడితే ఇబ్బందికరంగా ఉండేది. దీని తక్షణమే చర్యల తక్షణ ఎంబటే ఈ ప్రభుత్వం గుర్తించి ఎంబటి ఇక్కడ ఈ పొక్కకి నిధులు ఏర్పాటు చేసి దీన్ని ఎంబటే తక్షణం ఏర్పాటు చేయాలని చెప్పి మేము ప్రభుత్వం కోరుతున్నామండి. ఇది ఇంతవరకు అక్కడక్కడ మట్టి గుంతలలో చిన్న చిన్న మట్టి పోసారు, పెద్ద పొక్కలు డ్యామేజ్ వదిలేసారు. వాళ్ళు ఆ నిధులను వాళ్ళు ఏం చేస్తారు జేబులు వేసుకుని తెలియదు, ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులు కాంట్రాక్ట్ పెట్టుకున్నో తెలియదు. మామూలుగా అక్కడక్కడ పోసారు తప్ప ఇక్కడ ఏం ఏర్పాటు చేయలేదండి. మట్టి మెటలే పోసారు తప్ప చిన్న చిన్న గుంటలకి పెద్ద ఏది పట్టించుకోలేదండి.
కామన్ గా చూసుకున్నట్లయితే మనకి ఇందులో ఒక 10-15 ట్రిప్పులు కనుక బండ మొరువు కనుక వేసినట్టయితే, అంటే ట్రిప్పులు బండ వేసిన తర్వాత ఒక 4-5 ట్రిప్పులు మొరుము పైన పోసినట్టయితే టెంపరీగా మనకి రోడ్డు నడవడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఈ రోడ్డు చూసుకున్నట్లయితే ఇప్పటికి ఇంతవరకే కాకుండా ఇంకా మూరేడు వెడల్పుతో పగిలింది ఆల్రెడీ. ఇక్కడికి ఈ అంచుకి ఏది ట్రాక్టర్ కావచ్చు, లారీ కావచ్చు, ఏదన్నా ఇప్పుడు ధాన్యం కనుక మోసేటటువంటి లారీలు కావచ్చు, డీసీఎంలు కావచ్చు, ఈ టైప్ వెళ్ళినా కానీ ఇక్కడికి పగుళ్ళు అనేది ఏర్పడ్డది. ఇంకా చాలా రోడ్డు పోయే అవకాశం ఉంది. ఒకవేళ తెలిసి తెలియక నైట్ పూట కనుక లారీ లోడు కనుక ఇలా వచ్చినట్లయితే కంపల్సరీ పడే అవకాశం ఉంది. కాబట్టి ఇకనైనా తొందరగా అధికారులు ఆర్ఎంబి అధికారులు తొందరగా స్పందించి దీనికి ఏదన్నా టెంపరరీ మార్గమైనా చూడాలని గ్రామస్తుల తరపున SB channel news తరపున మీకు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు ఈ రోడ్డు ఇటు సైడే కాకుండా ఇటు మోరి వైపు కూడా ఇక్కడ కూడా గుంట కొట్టింది. ఈ గుంట గనక ఒకవేళ అటు కట్ అయిందని చెప్పేసి ఇటు కూడా ఒకవేళ లారీ కావచ్చు, డీసీఎం కావచ్చు, లోడ్తో కనుక వచ్చినట్టయితే ఇటు కూడా పడే అవకాశం ఉంది. ఒకవేళ ఈ సందర్భంలో అటు నుండి వెహికల్ ఏదైనా పెద్దది వచ్చినట్లయితే ఇటు నుండి ఎవరైనా ఇంక చిన్న వెహికల్ కావచ్చు, ఏదైనా ఒక ఎదురు పడ్డప్పుడు మాత్రం ఇక్కడ కనీసం ఒక తొలగాలనే ఆలోచనతో ఆ వెహికల్ కనుక అటు తొలినట్టయితే కంపల్సరీ అటు పడుతుంది. ఒకవేళ ఇక్కడ పెద్ద వెహికల్ కనుక ఉన్నట్టయితే ఇటు నుండి వచ్చేటటువంటి వెహికల్ ఏదన్నా ఉంటే ఇక్కడ ఈ గోతిలో పడడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క ప్రజల ప్రాణాలు పోకముందే ఫస్టే మనం ఆలోచించి దీనికి సరైనటువంటి మార్గాన్ని ఎంచుకున్నట్లయితే ప్రజలు బాగుంటారు. ఎప్పుడో వెహికల్ కనుక ఏదన్నా యాక్సిడెంట్ అయినప్పుడు, లేకపోతే ఒకవేళ అందులో పడ్డప్పుడు, ఎవరన్నా వ్యక్తికి గాయాలైనప్పుడు, మరణించినప్పుడు స్పందించడానికంటే మరణించకతోనే ఈ ప్రమాదం జరగకముందే దీని గురించి మనం ఒక గవర్నమెంట్ కనుక ఆలోచన చేసినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు కావచ్చు, వేరే గ్రామాల నుండి వచ్చేటటువంటి వ్యక్తులు కూడా ప్రాణాలు కాపాడుకోవడానికి safety గా ఉంటుందని SBNEWS channel తరఫున మేము తెలియజేస్తున్నాం.